హాయ్, గుడ్ మార్నింగ్ అండి. మొన్న ఒక సిస్టర్ మన ఛానల్ కామెంట్ పెట్టారు. సిస్టరు పూసకుట్టు వస్తుంది, పైన కింద వస్తుంది, కింద బాగానే ఉంది, పైన కూడా బాగానే ఉంది, పైన పూసకుట్టు వస్తుంది ఎందుకని అడిగారు. నేను రెండు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇందులో దారాలు ఇరుక్కుంటాయి అనమాట. ఇందులో దారాలు ఇరుక్కుంటే మనకు కనిపించవు, చాలా చిన్నగా ఉంటాయి చూడండి, ఇందులో ఉంటాయి అన్నమాట. ఇది ఒకసారి క్లీన్ చేయండి మీరు. ఇందులో చిన్న దారం ఉన్నా కూడా పూసకుట్టు వస్తుంది. మన బాబిన్లో కూడా చిన్న చిన్న దారాలు ఉంటాయండి, అవి కూడా క్లీన్ చేసుకోవాలి. అవి కనిపించవు అనమాట మనకి. కింద ప్రాబ్లం, కింద పూసకుట్టు వస్తే దీంట్లో ప్రాబ్లం ఉన్నట్టు అండి. ఒకవేళ పైన పూసకుట్టు వస్తే కింద ప్రాబ్లం ఉన్నట్టు. ఒకసారి చూసుకోండి, మీరు చెక్ చేయండి బాబిన్ని దీన్ని. ఇందులో ఉంటే అసలు కనిపించవు మనకి, చిన్న చిన్నగా ఇంతింతే ఉంటాయి, ఇంత ఇంత కూడా ఉండవు, చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఒకసారి చెక్ చేయండి, ఇది క్లీన్ చేసుకోండి. ఇలా అని బాగా గట్టిగా ఊదారనుకోండి, దీంట్లో ఏదైనా డస్ట్ ఉన్నా ఏదన్నా వచ్చేస్తుంది. ఇందులో ఏదైనా చిన్న డస్ట్ ఉంటేనే పూసకుట్టు వస్తుంది అనమాట కింద మనకి. కింద ప్రాబ్లం ఉంటే పైన పూసకుట్టు వస్తుంది అనమాట. మీరు బాగా ఒకసారి చూసుకోండి. సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు పూసకుట్టు వస్తుంది ఏం చేయాలని. ఈ వీడియో మీకు యూస్ అయిందనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి సిస్టర్స్. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేయండి, ఓకేనా? బాయ్. మరి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేయండి.